అన్న నమస్తే అన్న, ఏంటి అసలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకి హాజరవుతా ఉన్నారు. ఆ హాజరవుతున్న టైం షెడ్యూల్ కూడా నేను 11:30 నుంచి 12:30 వరకు ఈ గంట వ్యవధిలోనే కోర్టులో స్టే చేస్తాను. ఆ టైంలో మీరు ఏం చేసినా వాదించుకుంటారు, ఇంకా చేసుకుంటారు, మీ ఇష్టం అన్నట్టుగా ఈ రోజున టైం షెడ్యూల్లో కేటాయించడం. కానీ అసలు ఎలా చూడొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోర్టు సమయాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మామూలుగా భారత రాజ్యాంగం ప్రకారం భారతీయులందరూ న్యాయస్థానం ముందు సమానులే. ప్రధానమంత్రికి ఎలాంటి హక్కులు ఉన్నాయో సామాన్య పౌరులకు కూడా అలాంటి హక్కులు ఉన్నాయి. అలాంటిది ఆర్థిక నేరగాడిగా అనేకమైన అక్రమాస్తుల కేసులు కలిగి ఉన్నాడని చెప్పి అతని మీద దాఖలైన కేసులకు సంబంధించి కోర్టుకు హాజరవుతూ ఇప్పటికే బెయిల్ మీద 13 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉండటమే కాకుండా దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా విచారణకు హాజరవ్వలేదు. అలాంటి వ్యక్తి ఈరోజు విచారణకు హాజరవుతూ అతను షెడ్యూల్ రిలీజ్ చేయటం, అదేవిధంగా కోర్టులో ఎంత సమయం ఉంటాడనేది కూడా అతనే రిలీజ్ చేయడం అనేది న్యాయ వ్యవస్థలకే సవాల్ చేస్తున్నట్లుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సామాన్యంగా మనం ఎవరన్నా సామాన్యులు ఇలా పోలీస్ స్టేషన్కి వెళ్ళటమో, సంథింగ్ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళటమో, లేదంటే కోర్టుకి వెళ్ళటమో జరిగితే వాయిదా ఉందంటే వెళ్తున్నాం, వాయిదాకి వెళ్తున్నామమ్మా, 10ంటికి రమ్మన్నారు, ఏ టైం అవుద్దో చెప్పలేము, ఒకసారి సాయంత్రం దాకా ఉండొచ్చని ప్రతి సామాన్యుడు కూడా అనుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు దాకా మంత్రులు కానీ, మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు ఎవరైనా కానీ ఎవరు కూడా ఇటువంటి ఇది చేయలేదు. సాక్షాత్తు మా 20 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు కూడా కనీసం ఆయన కోర్టు సమయంలో ఎంతసేపు ఉంటారు అంతసేపు ఉంటారు అని కూడా ఏ రోజు కూడా ఎక్కడ అనౌన్స్మెంట్ చేయలేదు. అలాంటిది ఈరోజు కోర్టు పరిధిలో ఉండాల్సిన సమయాన్ని కూడా ఒక అవినీతి కేసులో కోర్టుకు అటెండ్ అవుతూ, అంటే అక్కడ ముద్దాయి కింద లెక్క కాబట్టి అలాంటి ఒక ముద్దాయి కోర్టుకు కూడా షెడ్యూల్ ఇచ్చి కోర్టులో ఎంత సమయం ఉంటామని చెప్పడాన్ని ఖచ్చితంగా ఇది న్యాయ వ్యవస్థను సవాల్ చేయటమేనని కూడా సామాన్య ప్రజలు ఆలోచిస్తున్నారు. అంటే ఏమవుతుందంటే భారతదేశ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కడు ఒక్కడ సమానమే, ఎవరికైనా హక్కులు ఒకటే కాబట్టి మనం అందరం సమానమే, మనకి ఏదైనా కానీ మాకు న్యాయం జరుగుద్దనే భావన ఇప్పుడు దాకా సామాన్యుల్లో ఉంటుంది. అలాంటి దాన్ని కూడా పెద్దలు అంటే డబ్బు ఉంటే ఏదైనా సాధ్యమే, కోర్టును కూడా మేనేజ్ చేయొచ్చు అనేవి ఇలాంటి ఉదంతాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీరును చూసి ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి దీన్ని పరిగణలో తీసుకొని ఇలాంటి అంటే అది ఎలా ఉంటుందంటే జనాల్ని తప్పుదో పట్టించి, అంటే కోర్టుల మీద కూడా ప్రజలకి ఇప్పుడు దాకా ఉన్న నమ్మకాన్ని సడలించే విధంగా వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని కూడా అంటే ఏమి ఉండదు, కోర్టులు కూడా వీళ్ళు ఏం చెప్తే అదే అంటారు అనేలాగా ఆ భావన వచ్చే విధంగా న్యాయ వ్యవస్థను కూడా అవమానపరిచే విధంగా న్యాయ వ్యవస్థను సవాలు చేస్తూ అతను రిలీజ్ చేసిన షెడ్యూల్ని ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా పరిగణలో తీసుకొని దానికి సంబంధించి కూడా అతని మీద చర్యలు తీసుకోవాలని కూడా సామాన్యులుగా మేమందరం కూడా భావిస్తున్నాం. ఎందుకంటే న్యాయ వ్యవస్థ ఇప్పుడు ప్రజాస్వామ్య దేశం భారతదేశంలో ప్రజాస్వామ్యంకి ప్యారలల్గా న్యాయ వ్యవస్థ, జ్యుడిషియల్ సిస్టమ్ కూడా పనిచేస్తుంది. ఇక్కడ ఒకవేళ ప్రజాస్వామ్యంలో ఈ ఎన్నుకున్న ప్రభుత్వాలు ఏదన్నా ఇబ్బంది పెట్టినా కానీ జ్యుడిషియల్ న్యాయ వ్యవస్థలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఈ న్యాయ వ్యవస్థకి వెళ్ళి ప్రభుత్వం తీసుకున్న చర్య సరైంది కాదంటే ప్రభుత్వాలను సైతం కంట్రోల్ చేసి సుప్రీంకోర్టు ఏదైతే అది ఉందో దానికి సంబంధించి న్యాయస్థానాల్లో దాన్ని సరిచేసే పద్ధతి ఉంది. అది ఒక మన భారతదేశంలో ఉంటాం, మనందరం భారతీయులు గర్వించాల్సిన విషయం. అలాంటి దాన్ని కూడా సవాల్ చేయటాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తాం. ఖచ్చితంగా దీని మీద కూడా న్యాయస్థానాలు యాక్షన్ తీసుకోవాల్సింది కూడా మేము మనవి చేస్తున్నాం. అదేవిధంగా అతను కోర్టుకు అటెండ్ అవుతుంటే మళ్ళీ కోర్టు ప్రాంగణాల్లో కోర్టు దగ్గర కూడా కొంతమంది రౌడీ మూకల్లాగా అక్కడ ఇదయ్యి 2028 నుంచి మళ్ళీ రఫా రఫా ఆడిస్తామని చెప్పి మళ్ళీ బ్యానర్లు పెడతాం, 88 మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరలాగా ఉంటుందని చెప్పడం ఈ హింసాత్మక ధోరణి ప్రజల్లో కొంతమందిలో పెంపొందించే విధంగా, అదేవిధంగా ప్రజల్ని, సామాన్య ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల మీద కూడా శ్రద్ధ తీసుకొని ఒక్కొక్కసారి దాని మీద చర్యలు తీసుకోవాలని కూడా, వాటికి సంబంధించి ఎవరైతే ఏర్పాటు చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కూడా మేమందరం భావిస్తున్నాం.
అంటే అన్న, గత ఏదైతే 2020లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన చివరిసారిగా అటెండ్ అయ్యాడు కోర్టుకి. ఈ రోజున 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన అటెండ్ అవ్వటం, లేదా బేగంపేట ఎయిర్పోర్ట్లో కూడా వాళ్ళ కార్యకర్తలతో కానీ ఎవరన్నా కానీ ర్యాలీతో నిర్వహించడం కానీ అంటే ఎలా చూడొచ్చు అంటారు 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ కోర్టుకు హాజరవటం?
అదే చెప్తున్నా, న్యాయ వ్యవస్థని సవాల్ చేసే విధంగా ఏంటి, సామాన్యులేమో 1-2 సమన్లు తీసుకొని రాకపోతే ఎమ్మటే వాళ్ళకి అరెస్ట్ వారెంట్లు ఇష్యూ చేస్తా, ఇలాంటి వాళ్ళని అవినీతి కేసుల్లో, అక్రమ కేసుల్లో ముద్దాయిలుగా ఉంటూ వాళ్ళు 5-6 సంవత్సరాల దాకా న్యాయస్థానాలకు హాజరవట్లేదంటే దాన్ని ఏ విధంగా చూడాలి? కాబట్టి ముందు త్వరితగతిన ఆ అవినీతి కేసులు మొత్తం విచారణ చేసి దానికి సంబంధించి ముద్దాయి అయితే ముద్దాయిగా శిక్ష వేసి, లేదంటే నిర్దోషి అయితే నిర్దోషిగా ఏదో ఒకటి చెప్పేస్తే ప్రజలకు న్యాయస్థానాల మీద ఉన్న నమ్మకం బలపడుద్ది. ఇలాగే నాంచుకుంటా నాంచుకుంటా పోతే సామాన్యులు కూడా న్యాయ వ్యవస్థ మీద అవకాశం ఆశలు సన్నగిల్లి అది మన భారత రాజ్యాంగానికి అక్కడున్న దాని భారత రాజ్యాంగం ప్రకారం జరుగుతున్న విధానానికి వ్యతిరేకంగా ఉన్నట్లుగా కూడా ప్రజలందరూ భావిస్తారు. కాబట్టి ఖచ్చితంగా దాని మీద న్యాయస్థానం సరైన చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతున్నాం.
అంటే ఎలా చూడొచ్చు అంటారు? అంటే జగన్మోహన్ రెడ్డికి న్యాయస్థానం పట్ల చిత్తశుద్ధి లేదు, అంటే నా వాళ్ళేం నన్నేం చేస్తారులే అన్న ఇదితోనే జగన్మోహన్ రెడ్డి అలా టైం కేటాయించడం కానీ, లేదా కోర్టు అయిన తర్వాత గంట వ్యవధి దాటిన తర్వాత నేను మళ్ళీ బెంగళూరు వెళ్తానని చెప్పి దానిలో మెన్షన్ చేయటం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే కోర్టులో ఏం జరగబోతుంది, న్యాయమూర్తి ఏం తీర్పు ఇవ్వబోతున్నాడు, న్యాయమూర్తి గారు ఎంతసేపు తీర్పు ఇవ్వబోతున్నాడు అనేది కూడా అతనే అతను మ్యానిపులేట్ చేస్తున్నాడా ఏంటనేది ప్రజలకి బహిర్గతం కావాలంటే ఖచ్చితంగా న్యాయస్థానం దాని మీద చర్యలు తీసుకొని సరైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే కోర్టులో ఆ న్యాయమూర్తి గారు ఏం చెప్పబోతున్నారు, ఎంతసేపు ఉంచబోతున్నారు అని ఇతనికి ఎలా తెలుసుద్ది? మామూలుగా జనాలు అంతకుముందు చెప్పినట్టుగా సామాన్యులకైతే వెళ్తే ఎంత టైం పట్టుద్ది అనుకున్నాం, కనీసం మన పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎంత టైం పట్టుద్ది కూడా మనం సమయం చెప్పలేం. అలాంటిది న్యాయమూర్తి గారు ఎంతసేపు ఉంచుతాడు, ఎంతసేపు విచారిస్తాడు అనేది కూడా ఇతను ఎలా తెలిసింది ఏంటి, ఖచ్చితంగా దాని మీద కోర్టులు సీరియస్గా తీసుకొని యాక్షన్ తీసుకోవాలని కూడా మేము కోరుతున్నాం.
అంటే అన్న మరి ఏదైతే మన రాష్ట్రం మొత్తం కూపుకున్న లిక్కర్ స్కామ్లో ధనుంజయ రెడ్డి కానీ ధనుంజయ రెడ్డి, భాస్కర్ రెడ్డి, కృష్ణమోహన్ వీళ్ళ ముగ్గురు కూడా బెయిల్ కింద కోర్టు క్యాన్సిల్ చేయటం, లేదా ఇదే రోజున సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు విచారణ చేసి విచారణ త్వరగా రావాలి, త్వరగా వచ్చి ఏదైతే పోలీసుల ముందు లొంగిపోండి అని చెప్పి వాళ్ళ బెయిల్ కూడా క్యాన్సిల్ చేయడం కానీ ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఈ కల్తీ మద్యం కేసులో కూడా కింద కోర్టులు అంటే జిల్లా స్థాయి కోర్టుల్ని మ్యానిపులేట్ చేశారో ఏం చేశారో తెలియదు. వాళ్ళకి ఎమ్మటే బెయిల్ ఇవ్వడం, దాన్ని ఎమ్మటే హైకోర్టులో సిబిఐ మళ్ళీ రిట్ పిటిషన్ వేయగానే వెమ్మటే వాళ్ళు ఆ బెయిల్ రద్దు చేసి అర్జెంటుగా అదుపులో తీసుకొని విచారించాలని న్యాయస్థానాలు ఏదో కోరినాయి. అంటే పై స్థాయి కోర్టులో ఏ విధంగా అయితే ప్రజలకి నమ్మకం కలిగే విధంగా చేస్తున్నాయో కింద స్థాయి కోర్టుల్లో కూడా న్యాయస్థానాల్లో కూడా ఖచ్చితంగా ప్రజలకి న్యాయం జరుగుద్దనే భరోసాని కింద స్థాయి కోర్టులు కూడా ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
అంటే అన్న ఈరోజు లిక్కర్ స్కామ్లో కూడా ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు తగ్గట్టుగా సిబిఐ విచారణలు కూడా వాళ్ళందరూ ఆస్తులు మొత్తం జప్తు చేయండి అని చెప్పి హైకోర్టుకు నివేదించారు. ఈరోజున హైకోర్టు కూడా ఆస్తులు మొత్తం ఆ కేసులో జప్తు చేయండి అని చెప్పి వాళ్ళు కూడా ఒక నివేదిక ఇచ్చారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు లిక్కర్ స్కామ్ గురించి?
ఇప్పుడు అదే లిక్కర్ స్కామ్లో కూడా మ్యానిపులేట్ చేసినట్టుగా కనపడుతుంది, స్పష్టంగా తెలుస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళ కింద స్థాయి కోర్టులో ఊరినే మామూలు నిందితులను వదిలేసినట్టుగా వదిలేసి ఒక రాష్ట్రంలో కల్తీ మద్యం చేసి ఇంతమంది చావు కారణమైన వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాల్సి పోయి ఈజీగా సామాన్యంగా ఏదో గొడవ కేసులో బెయిల్ ఇచ్చినట్టుగా ఇవ్వడం అనేది చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాము. కాబట్టి దీన్ని పై స్థాయి కోర్టులు కూడా పరిగణలో తీసుకొని ఖచ్చితంగా అసలు ఏం జరిగిందనేది పూర్తి విచారణ చేసి అందుట్లో కూడా దోషులను ఖచ్చితంగా శిక్షించాలని కూడా మేము కోరుతున్నాం.